నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మేజిక్ రాజా. గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు RG1 ఏరియాలోని OCP-5లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. వర్షాలకు ఓసీపీ ప్రాజెక్టుకు వెళ్లే దారులతో పాటు పని ప్రదేశాలు బురదమయం కావడంతో డంపర్లు నడవలేని పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో 3 రోజులుగా ఓబీ ప్రొడక్షన్తో పాటు బొగ్గు ఉత్పత్తి నిలిచిపోవడంతో స్టాక్ కోల్ను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా OCP-5 గని మేనేజర్ అనిల్ గబాలే మీడియాతో మాట్లాడుతూ, గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో రోడ్లు బురదగా మారాయని, దీంతో 3 రోజులుగా ఓబీ బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడిందని వెల్లడించారు. ప్రతిరోజు 80,000 క్యూబిక్ మీటర్ల ఓబీ, దాదాపు 10,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగిందన్నారు. ప్రస్తుతం స్టాక్ కోల్ను రవాణా చేస్తున్నామని, పరిస్థితులు మెరుగుపడగానే ఓబీ బొగ్గు ఉత్పత్తి పనులను ప్రారంభిస్తామని తెలిపారు.
మన జీడీకే OC-5లా పోయిన 4-5 డేస్ నుంచి కంటిన్యూస్ వర్షం, తర్వాత డ్రిజ్లింగ్తోని ప్రొడక్షన్ మొత్తం స్టాగ్నెంట్ అయిపోయింది. మన స్టీల్ స్టాండ్ అయిపోయింది. మనకి production, OB production daily almost 80,000 cubic metres వచ్చేది. తర్వాత కోల్ ప్రొడక్షన్ 10,000 టన్నులు వచ్చేది. అదే ఓబీ ప్రొడక్షన్ జీరో అయింది. తర్వాత కోల్ ప్రొడక్షన్ మాత్రం, కోల్ ప్రొడక్షన్ కూడా జీరో అయింది. ఉన్న స్టాక్ కోలే 6 నుంచి 7 వేల దాకా, 7-8 వేల దాకా మనం పంపించుడే జరుగుతుంది. ఈ వర్షం ఆగినాక ఇమ్మీడియట్గా ఒక 1 ఆర్ 2 షిఫ్ట్స్ లోపే మన యథావిధితో మనం డంపర్స్ మన ఆపరేషన్స్ స్టార్ట్ చేయొచ్చు. మన హాల్ రోడ్స్ కూడా చాలా మంచి కండిషన్స్లో ఉన్నాయి. ఈ కంటిన్యూస్ వర్షం వస్తుంది, అందుకని ఆపరేషన్స్ ఆగిపోయినాయి. అదర్వైజ్ వర్షం వచ్చినాక, వచ్చి పోయినాక విదిన్ 2 అవర్స్లో గ్రేడింగ్, డోజింగ్ చేసి హాల్ ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి చేయే పరిస్థితిలో మన హాల్ రోడ్స్ ఉన్నాయి.
మన NIREEKSHANA NEWSను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.